అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఏంటంటే నేను ఇప్పుడు కర్రీ చేయబోతున్నానండి. ఏం కర్రీ అంటే మిర్చి బజ్జీతో స్టఫ్డ్ కర్రీ. మిర్చి బజ్జీతో స్టఫ్డ్ కర్రీ అండి. ఇది వెరైటీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీకి అయినా ఏదైనా కమ్మగా ఉంటుంది. మీరు చూడండి నేను ఎలా చేస్తానో, మీరు తయారు చేసుకోండి. ఇగో ఇలా మిర్చీలు అండి, మిర్చి బజ్జీ ఇలా లావుగా ఉన్నాయి, కారం ఉండవు ఇవి. ఇట్లా కాటు పెట్టుకోవాలండి. కాటు పెట్టుకొని ఇట్లా అలా గింజలన్నీ తీసేసుకోవాలి. ఇక ఇలా గింజలన్నీ తీసేసుకోవాలి. ఇంతేనండి. స్టఫింగ్ చేసుకోవాలండి మసాలా. ఆ మసాలా ఏంటో నేను చూపిస్తాను. అవేంటో కావాల్సిన పదార్థాలండి. నువ్వులు ఒక 2 స్పూన్స్, ఇగో జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపప్పు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలండి. కొంచెం ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇగో పచ్చి శనగపప్పు, చూడండి, పచ్చి శనగపప్పు 1.5 స్పూను, మినపప్పు 1.5 స్పూను, ఇగో ధనియాలు చూడండి 1.5 స్పూను, జీలకర్ర అండి 1.5 స్పూను స్టఫింగ్ కోసము. కొంచెం మంచిగా వేయించుకోవాలండి. ఇట్లా సిమ్లో పెట్టేసి మంటని ఇలా మంచిగా వేయించుకోవాలండి. ఇందులో మనం ఇంకా వేయాలి ఐటమ్స్. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఉల్లిపాయలండి, 1 కప్పు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలండి. మంచిగా వేయించుకోవాలి ఇవన్నీ నూనెలో. నూనె కొంచెం వేసుకోవాలి స్టఫింగ్ కోసం కదా. ఇందులో మళ్ళీ నువ్వులు, నువ్వులు, ఇవో 10-15 వెల్లుల్లి అండి. చూడండి, వెల్లుల్లి 10-15 వెల్లుల్లి, చింతపండు రెక్కలండి ఒక 2-3 రెక్కలు, కారం, కారం అండి ఒక 1.5 స్పూన్ కారము, ఉప్పు 1.5 స్పూన్ ఉప్పు అండి. మంచిగా కలుపుకోవాలండి. హాఫ్ ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయ మాత్రం ఎక్కువ ఏమేయదు, హాఫ్ ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకొని ఈ మిరపకాయలు వచ్చిన తొడిమెలు కూడా ఇగో ఇలా ఉన్నాయి కదా, ఇది కూడా లోపలిది, ఇది కూడా ఏం కాదండి, ఇది ఇందులోనే వేసుకోవాలి. ఇది పనికొచ్చేదే, పడేయని అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇది మిక్సీకి వేసుకొస్తాను. ఇలా పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీలో పేస్ట్ చేసుకొని ఇగో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మనము వంకాయలలో ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవాలి. సేమ్ వంకాయ మాదిరిగా. ఇట్లా పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. చూడండి, నూనె వేగిన తర్వాత ఇలా మిరపకాయలు ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి కర్రీ. చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా షేర్ చేసుకోండి. అంతా పెట్టుకొని స్లోగా సిమ్లో పెట్టుకొని ఇట్లా ఇట్లా మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటేనే కొంచెం మంచిగా ఫ్రై అవుతాయండి. ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎక్కువ అయిన పేస్ట్ ఉందండి, అది ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు అండి ఇది ఉంది కదా పేస్ట్, మిగిలిన పేస్ట్ ఉంది. ఇది కొంచెం పాలు తీసుకోవాలండి. పాలు తీసుకొని ఇట్లా ఇలా ఇందులో కలిపేసి ఇందులో వేయాలండి. చూడండి, ఇందులో పోసి కొంచెం మగ్గించుకోవాలండి. కొంచెం మూత పెట్టుకోవాలి మగ్గినంత వరకు.
చెప్పే పదం ఒకటి చేసేది పాలంటావు కానీ పొగలు వస్తున్నాయి.
రెడీ అయిందండి మిర్చి బజ్జీతో స్టఫ్డ్ కర్రీ అండి, రెడీ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి, ఉంటాను.